నమస్తే అందరికీ, welcome to Vishwam T V. నేను మీ Anil. Bigg Boss season nine Telugu ఈసారి ఎలాంటి అంచనాలు లేకుండా షో స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఈ షోకి అనుకున్నంత స్థాయిలో పబ్లిసిటీ రాలేదని చెప్పుకోవాలి. ఏదైతే bigg boss ఒకటి నుండి మొదలుకొని సీజన్ ఎనిమిది వరకు కూడా ఏదో ఒక స్థాయిలో ఎక్కడో ఒక దగ్గర చిన్న స్థాయిలో అయినా కొంచెం అయినా వాళ్ళకి ఎంతో కొంత పబ్లిసిటీ వచ్చింది. కానీ ఈసారి ఈ సీజన్ నైన్కి ఎలాంటి పబ్లిసిటీ అని రాలేదు. చాలా అంచనాలు లేకుండానే ఈ షో అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. అయితే షో స్టార్ట్ అయిన తర్వాత షోలో తొమ్మిది మంది కంటెస్టెంట్లు రావడం జరిగింది. అందులో కామనర్స్ కూడా రావడం జరిగింది ఈసారి వినూత్నంగా, అంటే కొత్త ఆలోచనతో. అయితే ఈ సీజన్ నైన్ స్టార్ట్ అయిన తర్వాత ఎవరి ఎవరి ఆట తీరు ఎట్లా ఉంది, అందులో ఎవరి పనితనం ఎట్లా ఉంది, ఎవరి ఆట ఎట్లా ఉందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే ఈసారి bigg boss సీజన్ నైన్ ఒక రేంజ్కి వెళ్ళిపోవడానికి, అంటే ఈ నైన్ ఏదైతే ఉందో ఇందాక అనుకున్నట్టుగా అనుకుంత అనుకున్నంత స్థాయిలో ఒక పబ్లిసిటీ రాలని చెప్పినాం. కానీ ఇప్పుడు ఈ షో అనేది అంతో కొంత పబ్లిసిటీ వచ్చిందంటే మాత్రం కేవలం అది మన comedian, senior comedian Suman Setty కారణంగా అని చెప్పుకోవాలి. రైట్, ఎందుకంటే ఈయన చేసినటువంటి ఏదైతే ఆ కామెడీ కావచ్చు, అదేవిధంగా ఆయనే హౌస్లో తోటి కంటెస్టెంట్లతోని ఆయన ప్రవర్తిస్తున్న తీరు కావచ్చు, సో దానివల్ల కాస్త మంది పబ్లిక్ దీన్ని చూడడానికి ఇష్టపడుతుందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఈ రెండు నామినేషన్ జరిగినాయి. మొదటి ఒకటి జరిగిపోయింది, ఇది రెండవది. మొదటి దానిలో కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి శ్రేష్ఠి వర్మ అనుకుంటా, తను ఎలిమినేషన్ అయిపోయింది. సో ఇది సెకండ్ ఎలిమినేషన్ స్టార్ట్ అయిపోయింది మొన్న. అయితే ఈ సెకండ్ ఎలిమినేషన్లో చాలామంది ఎలిమినేట్ కావడం జరిగింది. అయితే మనం ఈ bigg boss సీజన్ నైన్లో ఈ తొమ్మిది కంటెస్టెంట్ల గురించి మాట్లాడితే ఇందులో ఎక్కువ ఓట్లతో దూసుకెళ్తుంది Suman Setty. రైట్, ప్రస్తుతం ఈయనకున్నంత క్రేజ్ బిగ్ బాస్లో ఎవరికి లేదని చెప్పుకోవాలి. ఈ సీజన్ నైన్లో చాలా తక్కువ షార్ట్ టైంలో అనూహ్యమైనటువంటి ఓటింగ్ పడుతుంది. మనకు చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరిగిందని చెప్పుకోవాలి. కేవలం రెండు వారాల్లోనే అంతమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు Suman Setty. మరి ఇతను కంటిన్యూస్గా తెలుగు ఇండస్ట్రీలో కనిపించాడంటే లేదు, ఇతను కనిపించగా చాలా ఏండ్లు అవుతుంది. గతంలో అప్పుడు జయం సినిమాతోనే తన ప్రస్థానం మొదలైంది. తర్వాత తన రేంజ్లో ఒక రేంజ్లో దూసుకెళ్ళిపోయినప్పుడు ఆ టైంలో cinema by cinema, cinema by cinema కొన్ని వందల సినిమాలు చేసిండు. అప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్లకు కమేడియన్ అంటే ఖచ్చితంగా Suman Setty ఉండాల్సింది ఆ సినిమాలో. Suman Setty ఉంటే ఆ సినిమా అనేది ఆ కామెడీ మంచిగా పడుతుంది, ఆ కామెడీ అనేది బాగా పండుతుంది, అదేవిధంగా సినిమా కూడా బాగా హిట్ అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం ఉండే అప్పుడు డైరెక్టర్లకు. దాని తర్వాత మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందని చెప్పుకోవాలి సుమన్ శెట్టికి. మరి అది ఎందుకు గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చిందా లేకపోతే ఆయన గ్యాప్ తీసుకున్నా తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో తెలుగు ప్రేక్షకులకు ఆయన కనిపించట్లేదు, చాలా సంవత్సరాలు అవుతుంది ఆయన కనిపించక, ఆయన సినిమాలు రాక కూడా. సో ఈ రెండు వారాలు ఏదైతే ఈ Bigg Boss season nine start అయినటువంటి రెండు వారాల్లోనే అదే ఫ్యాన్ క్రేజ్ని, అదే పబ్లిసిటీని తన సొంతం చేసుకున్నాడు Suman Setty. రైట్. అయితే సుమన్ శెట్టికి ప్రస్తుతం ఆయనకున్నటువంటి సింపతి కావచ్చు, అంటే ఆయన అమాయకత్వం కావచ్చు, ఆయన ఫేస్, ఆయన అన్ని కూడా ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చాయని చెప్పుకోవాలి. ఆయనకి ఇదంతా కూడా బిగ్ బాస్ నైన్లో పాజిటివ్ అని చెప్పుకోవాలి సుమన్ శెట్టికి. దాంతో పాటుగా సో ఏదైతే రెండు నామినేషన్లు అయ్యే వరకు కూడా ఆయన పైన చాలా మంది సింపతి ఉండేది, అమాయకత్వం ఉండేది. చాలా మంది ప్రజలు అయ్యో పాప ఇంత అమాయకుడా Suman Setty, ఇంత అంటే ఎన్నో సినిమాలు చేసిండు, ఎన్నో వందల సినిమాలు చేసిండు, ఒక స్టార్ కమేడియన్, ఒక సీనియర్ కమేడియన్, ఇంతమంది మాటలు అంటుంటే పడుతున్నాడు, ఆ ఇంట్లో ఊడ్చుకుంటూ ఏ పని నేనే చేస్తా అని చెప్పేసి ముందుకెళ్తున్నాడు అని చెప్పేసి చాలా మంది బాధపడ్డారు అని చెప్పేసి అనుకుంటుండే. ఎప్పుడైతే రెండో నామినేషన్ స్టార్ట్ అయిందో ప్రక్రియ, ఆ నామినేషన్లో హీరోయిన్ సంజ సంజన సంజన అయితే ఆయన ఆమె కెప్టెన్గా ఉండే, కెప్టెన్ ఉన్న తరుణంలో bigg boss ఆమె ఒక ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు కెప్టెన్ ఉన్నారు కాబట్టి ఎవరినైనా మీరు నామినేట్ చేయొచ్చు డైరెక్ట్గా అంటే సంజన నిల్చొని అప్పుడు సుమన్ శెట్టిని నేరుగా నామినేషన్ చేయడం జరిగింది ఆ బిగ్ బాస్ నైన్లో. అయితే ఆ టైంలో Suman Setty ఏదైతే ఈ రెండు వారాల్లో చాలా మంది ప్రజలు అనుకున్నారో, అయ్యో ఆమెకి ఇంత అమాయకత్వం అయింది, ఇంత ఎట్లా ఉంటే ఎట్లా అన్నాను, ఇంత అమాయకుడు అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. సంజన ఎప్పుడైతే సుమన్ శెట్టిని నామినేషన్ చేసిందో Suman Setty యొక్క ఆయన కోపం, ఆయన ఆ ఉద్వేగం అంతా కూడా బయటపడిందని చెప్పుకోవాలి ఆ టైంలో. సో ఎక్కడ లేని ఫైర్ అంతా కూడా ఈ రెండు వారాల్లో ఆ రోజు కనిపించింది. సంజన పైన ఆయన ఫైర్ కావడం జరిగింది. ఫైర్తో పాటు కామెడీ చేసుకుంటూ అటు కామెడీ చేస్తూనే ఇటు ఫైర్ కావడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఎవరైతే ఆయన పైన సింపతి పెంచుకున్నారో, అయ్యో పాపం Suman Setty అమాయకుడు అనుకున్నారో, ఒక్కసారి అన్న నీలో ఈ ఫైర్ ఉందా, ఇన్ని రోజులు మీ ఏమో అనుకున్నా అని చెప్పేసి ఆయన ఓటింగ్లో కావచ్చు, అదేవిధంగా ఆయన పైన మరింత అభిమానం పెంచుకున్నారు, మరింత ఆయన పైన ఒక పబ్లిసిటీ పెరిగింది అని చెప్పుకోవాలి. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్లో అంత కొంత క్రేజ్ వస్తుంది, దాన్ని అంత కొంత చూస్తున్న ప్రజలంటే దానికి ఏకైక కారణం, బలమైన కారణం Suman Setty వల్లనే. సో ఈ రెండో వారం ఎలిమినేషన్ ప్రక్రియలో ఆయన కోపం చూసిన తర్వాత ఇంకా చాలా మంది అభిమానులు బిగ్ బాస్ సీజన్ నైన్ను చూడడానికి ఇష్టపడుతున్నారు, టీవీలకు అతుకపోతున్నారు. తొమ్మిదిన్నర కాగానే మా టీవీ ఆన్ చేసుకొని చూస్తున్నారు, అటు చిన్న నుండి పెద్దల వరకు కూడా అదంతా కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం చాలా మంది నామినేషన్లో ఉన్నారు. ఒక కెప్టెన్ సంజన తప్ప మినహా ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరూ ఉన్నారు అనుకుంటా, ఎనిమిది మంది కూడా అందరూ కూడా ఎనిమిది మందో ఏడు మంది అయితే ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ కంటెస్టెంట్లు అందరూ కూడా ఇప్పుడు ఈ రెండో వారం నామినేషన్లో ఉన్నారు. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే సుమన్ శెట్టికి అధిక ఓటింగ్ పడింది. అదేవిధంగా నెక్స్ట్ సీరియల్ యాక్టర్ భరణి, ఈయన కూడా చాలా సీనియర్ యాక్టర్, ఈయన కూడా ఎక్కువ ఓటింగ్ పడుతున్నాయి. ముందు అయితే Suman Setty ఉన్నాడని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే నామినేషన్ ప్రక్రియలో అటు పవన్, అదేవిధంగా చూసుకుంటే మనీష్, వీళ్ళిద్దరిపైనే నామినేషన్లో ఎవరో ఒకరు సెకండ్ వీక్లో బయటకు వెళ్ళిపోతున్నారు అనేది అయితే టాపిక్ అయితే బాగా నడుస్తుంది. ఎందుకంటే ప్రజలకు వీరిపైన కాస్త వ్యతిరేకత వచ్చింది, వీరిపైన వీళ్ళు ఎక్కువ చూపెట్టలేకపోతున్నారు, వాళ్ళ ఆట తీరు కావచ్చు, పనితీరు కావచ్చు, ఏదైనా కూడా హౌస్లో వాళ్ళు అంతగా రాణించలేకపోతున్నారు అనేది ప్రజల భావన. సో అటు మనీష్, పవన్లో సెకండ్ వీక్లో ఎవరొకరు అయితే పో వెళ్ళిపోతున్నారు, సెకండ్ వీక్లో ఎలిమినేషన్ bigg boss హౌస్ నుండి బయటకు వెళ్ళిపోతున్నారు అనేది అయితే టాపిక్ అయితే నడుస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా Suman శెట్టిని ఫస్ట్ రాగానే చాలా మంది అనుకున్నారు, ఇంత పెద్ద ఆకారం, ఇంత ఆయన వెయిట్, అంటే మనం వెయిట్ని తక్కువ అంచనా చేసి మాట్లాడినట్టు కాదు, కానీ చాలా మంది ప్రజలు ఏమనుకున్నారంటే bigg boss అనేది అన్ని రకాల ఆటలు ఉంటాయి అందులో. సో ఆ ఆటలో గెలిచినప్పుడే కెప్టెన్స్ అవుతారు. ఖచ్చితంగా కెప్టెన్ కానప్పుడు చూసే ప్రజలు కూడా ఓటింగ్ అనేది వేయరు, ఎంత ఇష్టపడ్డా కూడా అసలు ఆట ఆడలేకపోతున్నాడు అని చెప్పేసి కాస్త నెగిటివ్ అవుతుంది. అయితే చాలా మంది కూడా Suman Setty వచ్చినప్పుడు ఇంత పెద్ద వయసు ఉన్నది ఆయనకు, ఇప్పుడు ఉన్న వాళ్ళలో సేమ్ పెద్ద ఏజ్ అనుకుంటా, అంటే భరణి తర్వాత ఈయనదే ఎక్కువ ఏజ్ అనుకుంటాను. సో మరి ఇంత పెద్ద వయసు, అదేవిధంగా అందరూ కూడా కుర్రాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న వయసు అంటే మధ్య వయసులో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంటే twenty plus twenty to thirty మధ్యలో చాలా మంది ఉన్నారు. వాళ్ళతో కలిసి ఆడుతాడా, ఎందుకంటే బరువైన శరీరం కదా, వెయిట్ ఎక్కువ ఉన్నాడు. సో గేమ్లో గెలవాలంటే మనం చాలా యాక్టివ్గా పరిగెత్తాలి, చాలా చురుగ్గా పాల్గొ పాల్గొనాలి, ఇదంతా చేస్తాడని చెప్పేసి చాలా మంది అనుకుంటే. అయితే మొన్న ఫస్ట్ వీక్ తర్వాత నామినేషన్ తర్వాత గేమ్లో Suman Setty అనూహ్యంగా గెలిచి చూపించాడు. అప్పుడు పిచ్చు అంటే చూస్తున్న ప్రజలే కాదు, అందులో ఉన్నటువంటి కంటెస్టెంట్లు కూడా షాక్ గురయ్యారు ఒక్కసారిగా. అమ్మా ఇంత పెద్ద వేడితోని ఎలా ఆడుతున్నాడు, ఎట్లా గెలిచిందని చెప్పేసి చాలా మంది కంటెస్టెంట్లు కూడా షాక్ కావడం జరిగింది. మొత్తానికైతే ఈ Bigg Boss season nine season నైన్కి అంత పబ్లిసిటీ వచ్చిందంటే, అంతమంది ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు అంటే, ఎలాంటి అంచనాలు లేకుండా ఇప్పుడు అంత కొంత కాస్తో కూస్తో చూస్తున్నారంటే దానికి Suman Setty, కమెడియన్ Suman Setty బలమైన కారణం అని చెప్పుకోవాలి. ఈ సీజన్ లైన్లో ఖచ్చితంగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నాడు. సో అంటే ఆయన అన్ని రకాలుగా అటు పని చేస్తున్నాడు, ఆట ఆడుతున్నాడు, అటు నామినేషన్ చేసినప్పుడు దానికి బలమైన కారణం చెప్తున్నాడు. సో వాళ్ళు నామినేషన్ వేసినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఇతను బలమైనటువంటి జవాబిస్తున్నాడు. ఏ రకంగా చూసుకున్నా Suman Setty మాత్రం ఎక్కడ కూడా తగ్గట్లేదు. సో ఆ విషయంలో Suman Setty ముందుకు దూసుకెళ్తున్నాడు అని చెప్పుకోవాలి. అటు కామెడీ చేసుకుంటూనే, ఒకవైపు ఎమోషన్ పండించుకుంటూనే, మరోవైపు అమాయకత్వంతో, అదేవిధంగా ఆ షార్ప్నెస్ మైండ్తో అటు గేమ్ ఆడుతూ, ఇట్లా అన్ని రకాలుగా Suman Setty Bigg Boss nine దూసుకెళ్తున్నాడు చెప్పుకోవాలి. సో చాలా మంది అయితే Suman Setty ఈసారి కప్పు కొట్టే వెళ్తాడు అని చెప్పేసి ఒక బలమైన నమ్మకం పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో మీరు హ్యాష్ ట్యాగ్ Suman Setty అని కొడితే కొన్ని వేల పోస్టులు, లక్షల పోస్టులు లక్షల పోస్టులు వస్తున్నాయి ఈ కేవలం రెండు వారంలోనే.
సో అంటే అంత అభిమానాన్ని ఆయన చూరగొన్నాడు ఈ రెండు వారాల్లో అని చెప్పుకోవాలి. సో ఈ మధ్యలో కూడా చాలా గ్యాప్ వచ్చింది, చాలా సంవత్సరాలు అవుతుంది Suman Setty తెలుగు ఇండస్ట్రీకి రాక కూడా. గతంలో చాలా సినిమాలు చేసినప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో తెలుగు సినిమా ప్రేక్షకులకు ఆయన చాలా దూరంగా ఉన్నాడు. ఆయన మరి ఆయన ఇందాక నేను అన్నట్టు మరి ఆయన దూరంగా ఉన్నాడా లేకపోతే సినిమాలే ఆయనకు దూరం అయ్యాయా తెలియదు కానీ సో బాగా ఒక లాంగ్ డిస్టెన్స్ ఉండే, కానీ ఆ లాంగ్ డిస్టెన్స్ అంతా కేవలం బిగ్ బాస్ నైన్తో రెండు వారాల్లోనే మళ్ళీ దగ్గర చేసుకున్నాడు మన Suman Setty. సో ఆయన అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా Suman Setty Bigg Boss nine season ముందుకు తీసుకెళ్తున్నాడు, అదేవిధంగా అతను కూడా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇదే తరహాలో ఇదే తరహాలో ఆట ఆడుతూ, ఇదే తరహాలో ఆయనే పని చేసుకుంటూ, అందులో ఇదే తరహాలో ఆ మైండ్నెస్ అందాక అంటే bigg boss హౌస్లో ఉండాలంటే అటు పని ఆటతో పాటు వాళ్ళ మైండ్ అనేది కూడా పనిచేయాలి. ఎందుకంటే ఏ టైంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇలాంటి నిర్ణయాలకు bigg boss ఓకే చెప్తాడు, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే బయట హౌస్ అంటే హౌస్ బయట ఉన్న ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇలాంటివి కూడా ఉంటేనే బిగ్ బాస్లో ఎవరైనా సరే నిలదొక్కుంటారు. అలా ఉన్న వాళ్ళకే ఇప్పటి వరకు లాస్ట్ వరకు ఉన్నారు, కప్పులు కూడా తీసుకుని వెళ్ళిన ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి ఇప్పుడు ఏదైతే ఈ రెండు వారాలు చేశాడో ఇదే తరహాలో ముందుకెళ్తే Suman Setty Bigg Boss season nine cup గెలవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా బిగ్ బాస్ నైన్ సీజన్లో ఇదే ఆట తీరు, ఇదే అభిమాన గణం, ఏదైతే ఇదే ఫ్యాన్ ఫాలోయింగ్ తో ముందుకెళ్తే మాత్రం season nine Bigg Boss season nine విజేత Suman Setty కప్పు తీసుకెళ్తాడనేదిలో ఎలాంటి అనుమానం లేదు. సో మొత్తానికైతే బిగ్ బాస్ సీజన్ నైన్లో Suman Setty అయితే ప్రథమ ఓటింగ్తో ఆయనకు వచ్చిన ఓటింగ్స్ ఎవ్వరికి కూడా రావట్లేదు. చాలామంది కుర్రాలు ఉన్నారు, పరిగెడుతున్నారు, అందులో ఆటలో డ్యాన్సులు చేస్తున్నారు, హోరు హుషారు అన్ని రకాలుగా పండిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఓటింగ్ మాత్రం Suman Setty గా పడుతుంది. అది మన ఆయన అమాయకత్వంతో చేస్తున్నారా, మన తెలుగు ఇండస్ట్రీకి ఎన్నోసార్లు కామెడీ కామెడీగా పనిచేసిండు, మనల్ని మనల్ని నవ్వుల్లో ముంచెత్తిండు అని చెప్పేసి ఆ సింపతి ఉందా, లేదా ఇన్ని రోజులు కనిపిస్తలేడు సినిమా ఇండస్ట్రీలో దూరం అయిపోయిందని చెప్పేసి ఆ అది ఉందా, లేకపోతే బిగ్ బాస్ నైన్లో అటు ఆడుకుంటూనే అటు ఆట తీరు, అదేవిధంగా నామినేషన్ చేసిన తీరు కావచ్చు, ఆ ఫైర్ కావచ్చు, ఆ అమాయకత్వం అన్ని రకాలుగా జనాలు చూసి ఓటింగ్ చేస్తున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫస్ట్ పర్సన్గా ఎక్కువ ఓటింగ్ మాత్రం Suman Setty గా పడుతుంది.